Nagarjuna కు సంబంధించి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, అసలు అది ఎవరి తప్పు ఉందంటావు?
ఉమ్.
అంటే నీ అభిప్రాయం ఏంటి దాని మీద?
సో నాకు కొద్దిగా నవ్వొస్తుంది బ్రో. అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఇల్లు కట్టుకొని కూల్పేస్తేనేమో మీకు బ్రేకింగ్ న్యూస్ అయిపోయింది.
ఉమ్,
పాపం చిన్న చిన్న వాళ్ళు అసలు రోడ్డు మీద చిన్న గుడి చేసినా నైట్ నైట్ తీసేస్తారు పోలీసు వాళ్ళు వచ్చి.
ఉమ్,
మరి సరే నాగార్జున తప్పు చేశాడు అనుకో, మరి ఇందులో ఏం చేశారు భయ్యా?
ఉమ్,
తప్పు చేశాడు అనుకుందాం, నిజంగా ఇందులో ఏం చేశారు? చిన్న ఒక రైతు అనే నాన్న పేద ప్రజలు రోడ్డు మీద కూర్చుంటే అమ్మో వచ్చి డౌన్ టు డౌన్ వచ్చి వచ్చి మొత్తం ఇల్లు ఇల్లు లేపుకోపోతారు. నిజం ఇప్పుడు ఒక అను అనను కాదన్నా ఎన్ కన్వెన్షన్ అనేది ఇప్పుడు కాదు బ్రో, చాలా నుంచి వినిపిస్తున్న పేరు ఇది. అక్రమంగా కట్టారు అంటే పక్కన లేక్స్ ఉండే, అంటే లేక్స్ ఉండడం వల్ల మీరు చూడండి మన వర్షాలు పడ్డాయి, చాలా వర్షాలలో చాలా ఇంట్లోకి వచ్చిన వరదలన్నీ.
అవును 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 అవును
అట్లా దానికి కారణం ఏంటంటే లేక్స్ మనం నింపకపోవడం వల్ల.
ఉమ్,
అండ్ లేక్స్ పక్కనే ఇల్లు ఇల్లు కట్టడాలు ఇల్లు కట్టడాలు కానీ పెద్ద పెద్ద కట్టడాలు కానీ, సో అక్కడ నది ప్రవహించకుండా అట్లా ఉండడం వల్ల అది వేరే రోడ్ల మీకు రావటాలు కానీ చాలా ఇబ్బందిగా దారితీస్తుంది.
అవును.
సో అన్నట్టు ఎన్ కన్వెన్షన్ అది ఈ ఒక ఫోటో ఒక ఫోటో చూసాను నేను ఇందాక. మన రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, ఇప్పుడు కాదు, మనం ఎప్పుడు ఎమ్మెల్యే అయినప్పుడు ఎమ్మెల్యే అయినప్పుడు మాట్లాడి ఎన్ కన్వెన్షన్ గురించి చెప్పండి సీఎం గారు, అసలు ఎన్ని అక్రమంగా కట్టారు దాన్ని, దాన్ని ఎప్పుడు కూల్చేస్తారని తను అప్పుడు అన్నాడు.
టూ థౌజండ్ సిక్స్టీన్. అవును
నిజంగా తను అప్పుడు దాన్ని ఛాలెంజ్ తీసుకొని తను ఇప్పుడు సీఎం అయిన తర్వాత కూలగొట్టడం అనేది అరే నిజంగా కొద్దిగా బాగా అనిపించింది. అంటే నువ్వు అన్నాడు కదా గవర్నమెంట్ ఒక చెడ్డ అభిప్రాయం ఏముండేది అంటే అరే ఓన్లీ ప్రజ నార్మల్ ప్రజల మీదనే వీళ్ళు వాళ్ళ ప్రభావం చూపిస్తారు అనుకున్నాను. కానీ ఈ రోజు నిజంగా మీరు అవునన్న కదా నాగార్జున అనే వ్యక్తి నిజంగా తెలుగు ఇండస్ట్రీలోనే కాదు మొత్తం ఇండియాలోనే బిగ్గెస్ట్ రిచెస్ట్ ఒక మంచి యాక్టర్ తను.
అవును అవును పర్సన్ అవును
సో బిగ్గెస్ట్ యాక్టర్ మరి రిచెస్ట్ యాక్టర్ కాబట్టి సో తన మీద అట్లా చేయడం అనేది చాలా పెద్ద హాట్ టాపిక్ మాది, అవునన్న కాదన్న. సో నిజంగా ఈ ఇష్యూ ఎక్కడ వరకు వెళ్తుంది అనేది నేను కూడా ఈగర్ వెయిట్ చేస్తున్నా. చూడండి నా లేక్ పక్కన బఫర్ జోన్ అని ఉంటది, ఆ బఫర్ జోన్ లో కట్టదు ఎవరు కూడా, అవునన్న కాదన్న చాలా తప్పది.
అవును ఖచ్చితంగా.
చూడండి అసలు ఒకప్పుడు ఉదయం మన తెలంగాణ మన హైదరాబాద్ ని సిటీ ఆఫ్ లేక్ అనేవాళ్ళు, ఇప్పుడు ఉదయపూర్ అంటారు. అంటే మనం కోల్పోయామన్నమాట సిటీ ఆఫ్ లేక్ అని హైదరాబాద్ ని, ఇప్పుడు ఉదయపూర్ అంటారు. కాబట్టి నిజంగా ఎప్పుడైనా హైడ్రా గవర్నమెంట్ ఏదైతే తీసుకొచ్చింది హైడ్రా అనే కొత్త డిపార్ట్మెంట్ నిజంగా చాలా అంటే చాలా వర్క్ చేశాను, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు అన్న. చాలా బాగా అనిపించింది. అంటే నాకు వాళ్ళు తీసుకున్న మన రేస్ గుర్రంలో ఉంటుంది అన్న, డిమాలిష్ చేసేయండి, ప్యాక్ చేసేయండి, బాంబు వేసేయండి అన్నట్లు నిజంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా బాగా అనిపించింది. తప్పు ఎవరైనా మంచోడైనా చెడ్డైనా తప్పు చేసి మాత్రం శిక్ష పడాల్సిందే.
అవును
సో నాగార్జున గారు వాళ్ళు కూడా ఏమన్నారు, నేను కోర్టుకు వెళ్తా అన్నారు. తప్పు నాకు కనిపిస్తుంది, చూద్దాం మరి ఏం చేస్తారో తెలియదు కానీ. సో నాకైతే అనిపించింది మీరు చూడండి అన్న చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి మనకు వర్షాకాలంలో. సో అని అనిపించింది.
అవును అవును.
చూద్దాం మరి ఏం జరుగుతుంది, నేను కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నా, ఏం జరుగుతుంది చూద్దాం.
అంటే నాగార్జున ఏమంటున్నాడంటే మేము గతం నుంచి కూడా ఇది కోర్టుల కేసు ఉంది ఆల్రెడీ. సో అంటే అది మా ప్రైవేట్ ప్లేస్, మేము ఖచ్చితంగా పట్ట పట్ట పొలం అది, మా దగ్గర డాక్యుమెంట్స్ ఇట ఉన్నాయని నేను అంటుండు. సో మేము కోర్టులో తెలుసుకుంటామని చెప్తుండు. సో అటువైపు హైడ్రా కమిషనర్ ఎవరైతే ఉంటారో ఆయన ఏమంటున్నాడంటే జీ మేము అన్ని కూడా చెక్ చేసినాం, జీహెచ్సి తరపు నుంచి అనుమతులు ఆ, కోరినప్పటికీ వాళ్ళు మాత్రం అనుమతి లేదు, అయినా కూడా కట్టిరని ఆయన అంటుండు.
అవును
సో క్లియర్ అండ్ క్లారిటీగా ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరు తప్పు ఉన్నట్టు మీరు అనుకుంటున్నారు?
నిజంగా ఏవి రంగనాథ్ నిజంగా తన గట్స్ కి తన దమ్ముకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక దమ్మున్న లీడర్ ని, ఒక దమ్మున్న పోలీస్ చూసిన ఫీలింగ్ వచ్చింది. నిజంగా అంత మన మెయిన్ nagarjuna ట్వీట్ చేశాడు, నేను మేము మాకు నోటీసులు ఇవ్వలేరు, ఎందుకు గుల్లగొట్టారు, మా పర్మిషన్ లేదంటే నువ్వు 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 కట్టింది మా పర్మిషన్ లేకుండా అనేది తన కౌంటర్ ఇవ్వాలి అనేది.
అవును.
అరే ఇంత అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను నిజంగా. అరే మంచి ఒక నిజమైన నిక్కసైన పోలీసు చూసిన అప్పుడు సజ్జన చూసిన ప్రియాంక రెడ్డి హత్య కేసులో అంత మంచి పోలీసుని నిజంగా తన గట్స్ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. తప్పు ఎవరిదా లేదని కాదు, తను తీసుకున్న నిర్ణయం నిజంగా హైదరాబాద్ సిటీని డెవలప్ చేయాలి. సో చాలా నదుల వల్ల ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశం, అంటే నదులన్నీ అరికట్టడం చేశారు కాబట్టి దానికి మంచిగా నిర్మూలించాలనే ఉద్దేశం, మంచి కాన్సెప్ట్ కాబట్టి నిజంగా ముందు గవర్నమెంట్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, అదే సేమ్ పోలీసు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ పోలీసు ఏదైతే రఘునందన్ ఉన్నారో తను ఇప్పుడే కాదు, తను మొన్న కూడా ఈవెన్ పాలిటిక్స్ మీద కూడా ఎదురు తిరుగుతుండు. ఇప్పుడు ఇప్పుడు అంటే యాక్టర్ మీద ఎదురు తిరుగుతాను కానీ మొన్న ఒక ఎమ్మెల్యే మీద రియాక్ట్ అయ్యాడు. సో నిజంగా ఇటువంటి పోలీసు ఉంటే నిజమైన నిజమైన ప్రజాస్వామ్యం బతుకుద్దన్న ఫీలింగ్ వచ్చింది. సో నేను కూడా ఈగలు వెయిట్ చేస్తున్నా, చాలా బాగా అనిపించింది అన్న నాకైతే.
అంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అంటే గతం నుంచి కూడా ఈ ఎన్ కన్వెన్షన్ మీద మాట్లాడుతుంది కాబట్టి ఇప్పుడు చేసింది అనుకోవచ్చు. సో మిగతా ఎవరైనా రాజకీయ నాయకులే కావచ్చు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ అక్రమ నిర్మాణాలు ఉంటే అవి కూడా కూల్ చేశాడని మనం అనుకోవచ్చా?
నాకు హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది నిజంగా రేవంత్ రెడ్డి కొన్ని మాటలు చెప్పాడు, ఆ మాటల మీద నిలబడుతున్నాడు అన్న ఫీలింగ్ అయితే కలిగింది. ఫ్రీ బస్ అనడాలు కానీ ఆరు పథకాలు అన్నారు కానీ సో వాళ్ళు ఇస్తున్నారు చేస్తున్నారు. సో తను అంటే ఆషమాషిగా ఓవర్ నైట్ సీఎం కాలేదు కదా, చాలా జెడ్పీటీసీ నుంచి ఒక కార్పొరేషన్ నుంచి ఎమ్మెల్యే అయ్యి ఎంపీ అయ్యి నిజంగా తనకు అన్ని తెలుసు అన్నమాట. ఎక్కడ ఎక్కడ బొక్కలు ఎక్కడ లెక్కలు అన్ని తెలుసు కాబట్టి ఎప్పుడు ఏ టైంలో ఏం చేయాలనేది పకడ్బందీ ప్లాన్ చేసి చేస్తున్నట్లు అనిపిస్తుంది. తన ఈ మాట నేను పుట్టే చూసినప్పుడు నిజంగా తను టూ థౌసండ్ టూలో అన్నాడు అంటే తనకి ఇంకా ఎంతో మంది మీద తప్పు చేసిన వాళ్ళు ఎవరెవరున్నా వాళ్ళందరికీ శిక్షించాలని ఆశ ఉన్నట్లుంది. తను చేయడం చాలా బాగా అనిపిస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది.
అంటే ఇట్లా పెద్ద పెద్ద వాటి మీద యాక్షన్ తీసుకుంటున్నాడు. ఓకే, అంటే మామూలుగా మీరు ఇందాకనే అన్నారు. సో ఇలాంటిది అంటే అవి వాటిని ఎందుకు పట్టించు అంటే చిన్న చిన్న వాళ్ళ మీద కావచ్చు, చాలా మటుకు హత్య అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, మరి వీటన్ని మీద కూడా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు ప్రజలు ప్రశ్నిస్తారు.
అవును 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 అవును.
సో దానికి
సో నిజం ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అవును కానీ మొన్న పి హనుమంత్ ఒకడు కాంట్రవర్సీ చేస్తాడు, వాడి స్పాట్ లో తనే ట్వీట్ చేసి తను జైలు పంపించాడు.
అవును అవును.
సో గవర్నమెంట్ తన పని తను చేసుకోతున్న దాంట్లో, కానీ రేవంత్ రెడ్డి అనేది కొద్దిగా చాలా చురుకుగా చాలా హైపర్ స్పీడ్ గా పనిచేస్తున్నాడు. సో నిజంగా నా రిక్వెస్ట్ అంటే మీరు nagarjuna మీద ఎటువంటి చొరవ తీసుకోరో దయచేసి ప్రజలు ప్రతి ఎవరెవరైతే మీ ఎమ్మెల్యే మీ సొంత ఎమ్మెల్యేలు అయినా కూడా అట్లా తప్పేసి వాళ్ళని కూడా శిక్షించాలి, మాలాంటి ప్రజలను కూడా ఆదుకోవాలి. దయచేసి రోడ్ల మీద పాపం ఒక్క రోజు షెడ్ వేసుకుంటే వాళ్ళ పర్మిషన్ ఇవ్వట్లేదు, పాపం వాళ్ళు బతకనివ్వట్లేదు, పాపం ఏదో ఊరు నుంచి వచ్చి హైదరాబాద్ వచ్చి ఒక దగ్గర ఉందామన్నా వాళ్ళకు ఉండనివ్వట్లేదు. అట్లీస్ట్ వాళ్ళని కూడా గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.